దీపారాధన చెయ్యనిదే దేవతారాధన చెయ్యరాదు అన్నది పండితుల మాట. అయితే దీపారాధన ఎలా చెయ్యాలి? ఏ సమయంలో చెయ్యాలి? దీపారాధన చేసే సమయంలో ఏ శ్లోకం చదువుకుంటూ స్మరిస్తూ దీపారాధన చెయ్యాలి? ఈ విషయాలు తెలుసుకుని దీపారాధన చేస్తే సరిపోతుంది అనుకుంటే పొరపాటే. దీపారాధనలో మరో ముఖ్యమైన విషయం ఏ నూనెతో దీపారాధన చెయ్యాలి అనేది. అయితే దీపారాధన చేసేటప్పుడు నెయ్యి, నూనె, ఈ నూనెలో కూడా ఎన్నో రకాల నూనెలు, ఆముదం, నువ్వుల నూనె, కొబ్బరి నూనె, ఇలా రకరకాలుగా దీపారాధన చేస్తూ ఉంటారు. ఆయా పూజను బట్టి, ఆయా వ్రతాన్ని నోమును బట్టి ఏ నూనెతో దీపారాధన చెయ్యాలి అన్న నియమం ఉంది. అయితే ఇక్కడ మనం ముఖ్యంగా చెప్పుకునేది ఏంటంటే, మానవ జీవితం ఎన్నో సమస్యల్లో కొట్టుమిట్టాడుతూ ఆ వలయంలో చిక్కుకుపోయి దేవునికి దండం పెడుతున్నాం, దీపారాధన చేస్తున్నాం అని అనుకుంటూనే తెలియకుండానే ఎన్నో పొరపాట్లు చేస్తూ ఉంటాం. ఏదైనా తెలుసుకుని చేస్తేనే సరైన ఫలితాన్ని పొందవచ్చు. ఈరోజు మనం ఏ రకమైన నూనెతో దీపారాధన చేస్తే సమస్యలు తొలగిపోతాయి అన్న విషయం తెలుసుకుందాం. మన ఇళ్లలో దీపారాధన చేయడం సర్వసాధారణంగా చేస్తూ ఉండే పనే. అయితే ఏ రకమైన నూనెను దీపారాధనకు వాడాలి అనే దానిపై కూడా కొన్ని సూచనలను నిపుణులు, పండితులు, అర్చకులు సైతం సూచిస్తున్నారు. నువ్వుల నూనెను దీపారాధనకు వాడితే మనకున్న అన్ని రకాల గ్రహ దోషాలు తొలగిపోతాయని పెద్దల మాట. అలాగే నువ్వుల నూనెతో దీపారాధన చేస్తే కోరికలు నిదానంగానైనా తీరుతాయట. నువ్వుల నూనెతో దీపారాధన చేయడం ఏమాత్రం దోషం కాదు. ఈ మాట ఎందుకు చెప్పాల్సి వచ్చిందంటే, చాలామంది నువ్వుల నూనె అంటేనే అదేదో కీడు అన్నట్టుగా భావిస్తూ ఉంటారు. కాబట్టి అలాంటిదేమీ లేదు. ఎలాంటి దోషము నువ్వుల నూనెతో దీపారాధన చేయడం వల్ల రాదు. ఇక ఆవు నెయ్యితో దీపారాధన చేస్తే మన మనసులో గల కోరికలు త్వరితగతిన తీరుతాయట. కానీ ఆవు నెయ్యితో దీపారాధన ఎప్పుడూ శ్రేష్టమే.
ఖర్చు ఎక్కువ కావడం వలన, అలాగే సమయానికి ఆవు నెయ్యి దొరక్కపోవడం వంటి కారణాల వల్ల ఆవు నెయ్యితో దీపాన్ని తమ ఇష్ట దేవత ఇలవేల్పు ఎదుట కనీసం వారానికి ఒకసారి కూడా పెట్టలేని పరిస్థితి ఉంటుంది. కానీ కాస్త కష్టపడి వారానికొక్కసారైనా ఆవు నేతితో దీపారాధన చెయ్యండి, చాలా మంచిది. ఇక కొబ్బరి నూనెతో కూడా దీపారాధన ప్రతినిత్యము చేయొచ్చు. గణపతి ఎదుట, కులదేవత ఎదుట కొబ్బరి నూనెతో చేసే దీపారాధనకు మంచి ఫలితం దక్కుతుందని శ్రేష్ఠులు చెప్తున్న మాట. కొంతమంది ఎంతగా కష్టపడి సంపాదిస్తున్నా రుణబాధలు వెంటాడుతూనే ఉంటాయి. ఎంత సంపాదన వచ్చినా సరే అప్పులకి వాటి కట్టాల్సిన వడ్డీలకే సరిపోతూ ఉంటుంది. అలాగే మరికొందరు గృహ నిర్మాణానికో మరో దానికో పెద్ద మొత్తంలో అప్పులు చేసి తీర్చగలమో లేదో అని భయపడుతూనే ఉంటారు. ఇలాంటి వారందరూ వీలైతే గంధం నూనెతో దీపారాధన చేస్తే మంచిదని నిపుణులు, పండితులు కూడా చెబుతున్నారు. తమ ఇష్టదేవత ముందు కానీ, కులదేవత ముందు గాని, ఇలవేల్పు ఎదుట కానీ, మహాలక్ష్మి అమ్మవారి ఎదుట గాని గంధం నూనెతో దీపారాధన చేస్తే రుణబాధలు తప్పనిసరిగా తొలగిపోతాయని పండితుల మాట. చూశారు కదండి దీపారాధనకు ఎంతటి విశిష్టత ఉందో. మరి మీరు కూడా ఈ సూచనలు పాటించి మీ మీ సమస్యల్ని తొలగించుకోండి, సంతోషంగా ఉండండి. మరో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. సర్వే జనా సుఖినో భవంతు.
ఇటువంటి మరిన్ని ఆధ్యాత్మిక సమాచారాల కోసం మా ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.